కేంద్రప్రభుత్వం కార్మికులను బానిసలుగా మార్చేందుకు ప్రయత్నిస్తుంది అని, దీనిని CITU తీవ్రంగా ఖండిస్తుందని రాచర్ల మండల CITU కార్యదర్శి థామస్ పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా రాచర్లలోని తహసీల్దార్ కార్యాలయంలోని CITU ఆధ్వర్యంలో కార్మిక చట్టాల సవరణ, లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ తహసీల్దార్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా CITU రాచర్ల మండల కార్యదర్శి థామస్ మాట్లాడుతూ, కేంద్రంలో మూడవసారి అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం కార్మికులు పోరాడి సాధించుకున్న 29 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్ల మార్పు చేసి కార్మికుల హక్కులను, కార్మికులను బానిసలుగా మార్చే లేబర్ కోడ్లను రద్దు చేయాలని అన్నారు. వివిధ ప్రభుత్వ రంగ సంస్థలతో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ స్కీమ్ వర్కర్లకు కనీస వేతనం అమలు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ప్రతి కార్మికుడికి పెన్షన్ సౌకర్యం అమలు చేయాలని, సిపిఎస్ రద్దు చేయాలని, కార్మిక చట్టాలు యథావిధిగా అమలు చేయాలని అన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో రమణమ్మ, నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలలో కార్మికుల ఉపకార వేతనాల గురించి మూడోసారి బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల మీద పెద్ద ఎత్తున పెత్తనాలు చెలాయిస్తడం జరుగుతుంది. అదేవిధంగా కార్పొరేటర్లకు కొమ్ము కాస్తూ కార్మికుల్ని అణగదొక్కే ప్రయత్నం చేస్తుంది బీజేపీ గవర్నమెంట్. కాబట్టి కార్మికులకు తగిన వేతనాలు ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలలో మెమరాండం ఇవ్వడమైంది. అందులో భాగంగా ఈరోజు రాచర్ల మండలంలో ఎంఆర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.